చెత్త మీద పన్ను వసూలు చేసుకునే చెత్త ప్రభుత్వం ఒకటి ఈ కానూరు ప్రజలు అందరూ కూడా చవి చూశారు. చెత్త మీద పన్ను వేసుకునే చెత్త ప్రభుత్వం చెత్త కార్యక్రమాలు తప్పితే మంచి కార్యక్రమాలు చేయడం తెలుసా మనకి? వైసీపీ ఈ పార్టీ అధ్యక్షులు కానీ ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి కానీ అమాయక ప్రజల్ని రెచ్చగొట్టి గత మూడు నెలల కింద కూడా ఈ కాలకట్ట మీద ప్రజలు నా దగ్గరికి వచ్చారు మా ఆఫీస్కి వచ్చి, అయ్యా మా ఇళ్ళన్నీ నైట్ నైట్ జనాలతో లేపేస్తారంట, ఇక్కడ వైసీపీ నాయకులు చెప్తా ఉన్నారు మాకు అని చెప్పి చెప్తే, నేను నైట్ నైట్ వచ్చాం, బారుపూడి గారు నేను అందరం ఓ పది మంది వచ్చాం. ఎమ్మెల్యే గారు ఊళ్ళో లేరు, ఎమ్మెల్యే గారు ఊళ్ళో లేనప్పుడే లేపేస్తారంట, ఆయన తెలియకోకుండా అన్నారు. అమ్మా మీ ఇల్లుకి మీ ప్రాణాలకి నా ప్రాణం అడ్డేస్తాం అవసరమైతే, మా ఎమ్మెల్యే గారు వచ్చి మీకు హామీ ఇచ్చేదాకా మీ ఇల్లు కానీ మీకు కానీ చిన్న హాని జరిగిన సరే బాధ్యత మేమే వహిస్తామని చెప్పి ఆ రోజు అందరి మధ్యలో మాట ఇవ్వడం జరిగింది కూటమి ప్రభుత్వం తరఫున. అదే మాట మీద ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారు, మేము కట్టుబడి ఉన్నాము. పేద ప్రజల పక్షాన పోరాడి ఒక రౌడీ ప్రభుత్వాన్ని పారదోలేం ఐదు సంవత్సరాల్లో. ఇవాళ పేద ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బుల్లెట్ వేసుకొచ్చి ఏంటమ్మని కష్టం చెప్పి అడుగుతూ ఉన్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పేద ప్రజలకి ఆయన సొంత డబ్బులు ఎంత ఇస్తున్నారు మీకు తెలుసు అందరికీ కూడా. ఇలాంటి ప్రభుత్వం మీద కుట్రపూరితమైన విషం కక్కుతా ఉన్నారు వైసీపీ నాయకులు. ఇవి ఒక ట్రైను కానూరు మొత్తానికి మెయిన్ ఒక ట్రైను, ఆటోనగర్ వాటర్ కూడా ఇందులోకి వస్తాయి. ఈ ట్రైన్ని గత వర్షాకాలం వచ్చినప్పుడు గత సంవత్సరంలో ఒక సముద్రం అయిపోయింది కానూరు మొత్తం. మళ్ళీ ఇంకోసారి సముద్రం కాకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు. ఎంత ఇబ్బందులు పడ్డారో చెప్పి కళ్ళతో చూసాం కాబట్టే కదా ఇవాళ మళ్ళీ అదే పరిస్థితి లేకోకుండా కానూరు ఎంత వర్షం పడి ఇవాళ మునగల. ఎందుకని అభివృద్ధి గత ఐదు సంవత్సరాల అభివృద్ధి ఏమైంది అంటే వైసీపీ నాయకులు ఆస్తులు పెరిగినాయి, వాళ్ళ జేబులు నిండినాయి, వాళ్ళ నాయకులు బాగుపడ్డారు, ప్రజలు బాగుపడ్డారు. కానూరు ప్రజలు ఎక్కడన్నా లేదు. ప్రజలు బాగుపడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇవాళ ఏం స్వామి చెత్త రాజకీయాలు, శవ రాజకీయాలు తప్పితే మీకు కుల మత రాజకీయాలు తప్పితే మీకు నిజాయితీగా రాజకీయం చేయడం తెలియదు అని చెప్పి అడుగుతా ఉన్నాను సభాముఖంగా. రాజకీయం చేయండి, ప్రజల మన్ననలు పొందండి, అధికారులు రండి దమ్ముంటే మీకు. అంతేగాని చెత్త రాజకీయాలు చేసి అమాయక ప్రజలు రెచ్చగొట్టి ఖాళీగా ఉన్న ఇల్లు పడేస్తే జనాలు ఉన్న ఇల్లు పడేసారని చెప్పి మీరు రాత్రి వచ్చి రాద్ధాంతం చేసి ఈ ప్రజలందరూ కూడా మీరు రెచ్చగొట్టి కూటమి ప్రభుత్వం మీద ఏదో మీరు బూచిగా చూపించాలనుకుంటున్నారేమో, ఇది జరిగే పరిస్థితి లేదు.